చెప్పండి.
మీ పేరు?
పద్మ.
పద్మ గారు, మరి ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఏది వస్తే బాగుంటుంది ఇప్పుడు ఎలక్షన్స్లో?
టీఆర్ఎస్ఏ రావాలా.
ఎందుకని అంటున్నారమ్మా?
ఎందుకు అనంటే ఎవరు చేస్తున్నారు, ఎవరు చేసినా ఎవరి స్వార్థం వాళ్ళదే. ఆడు నేను బీజేపీ వాడు నేను వస్తా అంటాడు, కాంగ్రెస్ వాడు నేను వస్తా అంటాడు, ఇంకెవడో వస్తా అంటే ఇంకో ఎవడొచ్చినా ఆయన స్వార్థం లేని ఎందుకు వస్తా అంటారు వాళ్ళు? వాళ్ళకి స్వార్థం లేని ఎందుకు వస్తా అంటారు? వాళ్ళ కింద వేసుకోవడానికే వస్తామంటారు. లేకపోతే ప్రజల కోసం పనిచేసేటోళ్ళు అయితే ప్రజలు ఎన్నుకోవాలి, మీరు రావాలా మీరు రావాలని ప్రజలు ఎన్నుకోవాలి. మేము వస్తాం మేము వస్తామని ప్రచారాలు ఎందుకు? అవసరం లేదు కదా. మేము వస్తామని ప్రచారాలు ఎందుకు?
బీఆర్ఎస్ పైన మీ అభిప్రాయం?
నాకైతే మంచి అభిప్రాయం ఉంది టీఆర్ఎస్ మీద.
ఆయన ఇచ్చే పథకాలలో పెన్షన్ కానీ అని అందుతున్నాయా?
అవునండి, ఇప్పుడు 200 పెన్షన్ వచ్చేది, 2016 పెన్షన్ చేసిండు. వికలాంగులకు 4000 చేసిండు, ఇప్పుడు 3000 పోయి 4000 చేసిండు. రైతు బంధు అంటే ఒకటి, రైతు బంధులో చేసిన పొరపాటు సార్ ఏంటంటే 10 ఎకరాల కంటే మించి ఉన్న వాళ్ళకి వేయొద్దు, ఆ లోపు వేయాల. ఆ లోపు ఏంటంటే గరీబులు ఉంటారు కాబట్టి వాళ్ళకి వేయాల. కానీ నువ్వు 10 ఎకరాల కంటే మించి ఉన్న వాళ్ళకు చేసే పొరపాటాలు ఇప్పుడు అంత కొట్లాటలు అన్నీ వచ్చేది. ఆ 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి లక్షలు లక్షలు వస్తున్నాయి. వాళ్ళకి ఏముందండి, వాళ్ళు దున్నుకోవట్లేదు, పంటలు పండించుకోవట్లేదు, ఏం లేదు. వాళ్ళకి ఎకరాలకు ఎకరాలకు లక్షలు లక్షలు వస్తున్నాయి. కౌళ్ళకి ఇస్తే లక్షలు వస్తున్నాయి, రైతు బంధు లక్షలు వస్తున్నాయి. అవి పెట్టుకుంటారు, తింటుండ్రు.
ఓకే ఓకే
ఇప్పుడు వ్యవసాయం చేసినోడు కౌలు పట్టుకొని చేసుకున్నోడు ఆ పంట పండకపోతే ఆడే నష్టపోతుండు.
సో ఇప్పుడు మీరు ఎవరు కోటేస్తా అంటారు?
నేను టీఆర్ఎస్కే వేస్తా,
టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే బాగుంటుందా?
టీఆర్ఎస్కే వేస్తా. సరే, అది వస్తుందా రాదా ఆ భావంతుకు తెలుసు, కానీ వేయడం మాత్రం మా టీఆర్ఎస్.
Thank you అమ్మా,
నాది పుట్టుపూరం కాంగ్రెస్, కానీ నేను టీఆర్ఎస్కే ఓటేవాడి. ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చిన కాడి నుంచి మేము దానికే ఓటేస్తున్నాం. అది మాది మా తాత నాటి నుంచి.
thank you అమ్మా, బాగా మాట్లాడారు. మీ పేరు?
సూర్య.
సూర్య గారు. సో మరి ప్రస్తుతం పరిస్థితుల్లో మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది ఇప్పుడు ఎలక్షన్స్లో?
హైదరాబాద్ అయితే బాగా డెవలప్ చేస్తారు.
ఓకే,
సో మిగతా సిటీస్ కూడా డెవలప్ చేస్తే బాగుంటుంది.
సో కేసీఆర్ చేస్తున్న పథకాలు కానీ మీకు చేరుతున్నాయా?
పథకాలకి నాకు సంబంధం లేదు.
అంటే
నేను ఎంప్లాయీని కాబట్టి, IT ఎంప్లాయీని కాబట్టి నాకేమీ రీచ్ కావు.
అంటే వృద్ధాప్య పింఛన్లు ఇంట్లో ఏమైనా కరెంట్ కానీ వాటర్ కానీ మంజీరా వాటర్ కానీ అవి కూడా వాళ్ళ పథకాలు కదా.
అవి నాకు తెలియదు. అవి బాగానే వస్తుంది. మా ఫ్లాట్లో అయితే బాగానే వస్తుంది.
భగీరథ వాటర్ అయితే వాళ్ళే కదా
మా ఫ్లాట్లో అయితే బాగానే వస్తుంది.
వస్తున్నాయి. సో మరి ఇప్పుడున్న ఎలక్షన్లో వాళ్ళు వస్తే బాగుంటుంది అంటారు, బీఆర్ఎస్ వస్తే?
బాగానే ఉంటుంది. ఏముంది డెవలప్మెంట్ కోసం.
అంటే ఇప్పుడు డెవలప్మెంట్ కోసం
కాకపోతే హైదరాబాద్ ఒకటే కాకుండా మిగతా కూడా కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది. Thank you, thank you so much.
Rajireddy. ఇక్కడ నేను ఇక్కడ ఉండగదా, లోకల్ వన్ కాదు కదా మరి.
తెలంగాణలోనే కదా ఉండేది. సో తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఎలా ఉంది?
తెలంగాణలో వాళ్ళ ప్రభుత్వం తాగడానికి నీళ్ళు లేవు. వాళ్ళ వాళ్ళ పక్షపాత ధోరణిలో వాళ్ళు పనిచేస్తుర్రు. వాళ్ళ చిన్న చిన్న లీడర్స్, బుట్టి లీడర్స్ అంతా వాళ్ళ రాజకీయం చేసుకుంటూ వాళ్ళకి కావలసిన వాళ్ళకు పనిచేస్తుర్రు. వాళ్ళకి కావలసిన లేని అవసరం లేని వాళ్ళకు ఇబ్బంది పెడుతుర్రు.
సో మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఇప్పుడు?
అన్నీ అంతే ఉన్నాయి అండి. ఇవి ఇప్పుడు ఇవన్నీ చూసినాం, కాంగ్రెస్ను చూసినాం. కాంగ్రెస్ వాని కాలంలో రాజశేఖర రెడ్డి కాలం వరకు భూములు వంచిర్రు, అవి చేసిర్రు, భూములు అన్నీ వాళ్ళ అనుకూలంగా ఉన్న వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు కబ్జా చేసుకున్నారు. లేనోడు పేదవాడు పోయి మందు తాగి కేటీఆర్ ముందు పోయి మందు తాగితే తీసి అవతల వారేసిండు, తీసుకొని పొమ్మని. అది జరిగింది. జనతా గవర్నమెంట్ అప్పుడు టీఆర్ఎస్, అది మన టీడీపీ జనతా రెండు కలిసి, ఇదే బీజేపీను టీడీపీ రెండు కలిసి పనిచేసినాడు. ఇంతకంటే అధ్వానం ఉన్నది ఇది, ఇంతకంటే అధ్వానం ఉన్నది. వీడు ఫస్ట్ టర్మ్లో కేసీఆర్ చేసినప్పుడు బాగుంది. ఫస్ట్ టర్ము 18 కంటే ముందు చేసినప్పుడు బాగుంది. అప్పుడు మంచి పనులు చేసిండు కదా అని చెప్పి మేమందరం కూడా వానికి ఎక్స్పర్ట్ అయినా లేకపోతే అనుకూలంగా లేకున్నా కానీ సరే పర్వాలేదు ఈ ప్రభుత్వం ఉంటే అని చెప్పి అనిపించింది. అందరం ఇచ్చిన ఓట్లు అందరం ఇస్తే గెలిచిండు. ఇప్పుడు
సో మీకు పింఛన్లు వస్తున్నాయి, వృద్ధాప్య పింఛన్లు?
ఆ వృద్ధాప్య పెన్షను ఆ కాలం నుంచి మొదలు పెడితే 66 నుంచి మొదలు పెడితే ఇంతవరకు మొన్నటి వరకు రాకపోతే మొన్న కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ డోర్ టు డోర్ విజిట్ చేయాలని చెప్పని వేరే ఈ మండలం ఆఫీసర్లను కాక వేరే మండలం ఒక మండలంలో చేసినప్పుడు మాకు వేరే మండలం వాళ్ళు వచ్చి ఇంతవరకు రాలేదు అని అంటే ఆయన ఇచ్చిపోయిండు, నాకు వస్తుంది.
కేసీఆర్ హయాంలో మీకు?
కేసీఆర్ హయాంలో వచ్చింది అది. ఆ కేసీఆర్ హయాంలో అదొకటి. ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న తగాదాలకి చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ అయినాయి. ఫస్ట్ టర్మ్లో అన్నీ అయినాయి, అప్పుడు అంతా ఓకే.
ఓకే.
అప్పుడు ఫస్ట్ టర్మ్లో అబ్బా.
ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే మీకు అంటే ఏ బాగుంటుంది అని మీ ఉద్దేశం?
ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా కేటీఆర్ రాకపోతే మంచిగుంటుంది.
ఓకే.
అయినారా? ఆ కేటీఆర్ పక్కకు పెడితే కేసీఆర్ అయితే పర్వాలేదు.
Okay, thank you uncle, thank you.
KCR పర్వాలేదు.
Okay.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కేసీఆర్ పర్వాలేదు. కేసీఆర్ నా క్లాస్మేట్. ఆయన కష్టాలు నిష్ఠూరాలు, ఆయన చదివింది, ఆయన తిన్న బువ్వ, ఆయన ఇల్లు ఎక్కడా, ఏం సంగతి, ఏం చేసిండు అంత ఏర్పడి మాకు. ఆయన ఇప్పుడు మీరు మేము ఎవరం అని అంటే మనల్ని ఎవరం కాంతడా, మనల్ని మన దగ్గర అవుతాడా వాడు. సిద్దిపేటల, నాది కరీంనగరు, సిద్దిపేటలో మేము చదువుకున్నాం, మేము ఇద్దరం క్లాస్మేట్స్.
Okay okay, classmates ఇద్దరు
మీరు మేమిద్దరం క్లాస్మేట్స్. అంటే ఇప్పుడు ఈ 30 సంవత్సరాలు అవుతుంది అప్పటికిప్పటికి.
గుర్తుపడతారా ఇప్పుడు మిమ్మల్ని?
30 సంవత్సరాలకి ఆయన గుర్తు మధ్యలో కలుస్తూనేమో, అప్పుడప్పుడు కలుస్తూనేమో ఏమన్నా గుర్తుపట్టిన పట్టినా పట్ట. ఇప్పుడు ఆయన హోదాను బట్టి వ్యక్తిత్వము చాలా కష్టపడి బతికిండ్రు.
ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది?
వాళ్ళ అన్నయ్య నాకు చాలా ఫ్రెండు, ఈయనతోని కొద్దిగా పరిచయం తక్కువ కానీ వాళ్ళ అన్నయ్య నాకు చాలా ఫ్రెండు. అన్న అన్న అని మేము తిరుగుతాం, తమ్మి తమ్మి అంటాను, మా కలిసి తిరుగుతాం. మా ఇంట్లో మేము రూమ్లలో, మేము సిద్దిపేట నుంచి పోయి ఆడ స్టడీ చేసినప్పుడు మా రూమ్లలో వచ్చి భోజనం చేసి మా డ్రెస్సులు ఇప్పి ఆడ ఎత్తే తొడుక్కొని పోయి డ్రెస్సులు ఇప్పేసిపోయిన కాలం ఉన్నది. ఇక అవన్నీ చెప్తే కూడా ఇప్పుడు ఈయనలో చెప్తే చెప్పినోడు ఎవడు ఏం కథ అని చెప్పి ఈయన కనిపిస్తుండొచ్చు. ఈయనే నెక్కరేసుకొని 9th క్లాసులో 8th క్లాసులో ఉన్నాడు, నెక్కరేసుకొని నా రూమ్కి వచ్చి అన్నది డ్రెస్ ఉన్నదట ఇయ్యిండ్రి అని చెప్పని వచ్చిండు. అయితే సరే అన్న డ్రెస్ ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఆడ మూలకున్న తీసుకపోదు కానీ నా డ్రెస్సు సాకులో దుకాణంలో వేసిండు. ఇట్లే చౌరస్తా మీద ఆ సాకులో లాంటిలు వేసిండు. అక్కడ పోయి ఆ డ్రెస్ తీసుకొచ్చి ఇచ్చి తీసుకపో అన్న. ఇచ్చి తీసుకపో అంటే దేవుడు అనుకుంటా కుయ్యమనుకుంటా పోయి తీసుకొచ్చి ఆడికి పోయి అన్న చెప్పిండు ఇట్లా పలానా డ్రెస్సు అని చెప్తే వానికి ఏర్పాటే, ఎవరి డ్రెస్సు ఎవరిది ఎవరిది ఉడకొచ్చి తీసుకొచ్చి ఇంట్లో వేసి ఆయన తీసుకొని పోయిండు. అంటే ఇక వాళ్ళ చరిత్ర చాలా పెద్దది. అది చెప్తే ఇప్పుడు ఈ టైంలో మీకు చెప్తే కూడా ఉండదు.
వ్యక్తిత్వ పరంగా మంచోడే అంటారు.
పర్వాలేదు, మొత్తం మీద అంత కపట మనిషి మాత్రం కాదు వాళ్ళ అన్నయ్య కానీ ఆయన కానీ వాళ్ళ కపట మనుషులు మాత్రం కాదు. ఒకటి ఏంటంటే స్నేహం చేసినాము అని అంటే కనీసం వీడు మనవాడు పర్వాలేదు అని కూడా కష్టాలకి వెళ్ళినోడు చేసే పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు అది ఇప్పుడు అది లేదు. వీడు ఒక్కడు పోతే పక్కకు జరిగితే వాడిని ఒక్కరిని పక్కకు జరిపితే మళ్ళీ అంత సెట్ అవుతుంది, మళ్ళీ ఆయన ఉండవలసిందే.
Thank you sir, thank you so much. బాగా మీ పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
సో ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది, 100% ఆయనే రావాలి. అన్నిటికీ దేనికైనా రైతు బంధు ఇస్తుండు, పేదలను చూస్తుండు. రైతు మంచిగా ఉంటేనే ఏదైనా మంచిగా ఉంటుంది. అందుకనే రైతులకు బాగా అది చేస్తుండు, గరీబులకు కూడా బాగానే చేస్తుండు, డబల్ బెడ్రూమ్లు కట్టిస్తుండు, చాలా మంచిగా చేస్తుండు. నాకైతే 100% కేసీఆర్ రావాలి.
స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పైన మీ ఉద్దేశం? స్థానిక ఎమ్మెల్యే వివేక్,
చాలా మంచోడు వివేక్. పబ్లిక్లో తిరుగుతాడు, అందరి బాధలు ఏంటో తెలుసుకుంటాడు.
వివేక్ని గెలిపిస్తారా మరి?
100% వివేకే వస్తాడు, టీఆర్ఎస్ఏ రావాలి మా అభిప్రాయం అయితే.
Thank you so much. పేరు?
పద్మ అండి.
పద్మ గారండి, మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా ఉంది?
ఇప్పుడున్న గవర్నమెంట్ ఏంటంటే ఓట్ల కోసం ఇవన్నీ పథకాలు పెట్టిండ్రండి, అంతే. ఈ ఓట్ల కోసం వీళ్ళు ఇవన్నీ పెట్టిండ్రు, కానీ ఓట్లు గెలిచిన తర్వాత మీరెవరో మేమెవరమో అన్నట్లు ఉంటున్నారు.
సో ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఇంకా అప్పటి ఎలక్షన్లప్పుడు అప్పుడు మూడుని బట్టి అప్పుడు వేస్తామండి మేము. ఇప్పుడు ఎవరు వస్తుంటే కొంచెం చేంజ్ అయితే బాగుంటుంది అనుకుంటా. ఎందుకంటే మేము ఇవి చేస్తాం అవి చేస్తామని చెప్తారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీరెవరో మేమెవరో అనేటట్లు ఉంటారు.
అంటే రాజు ఫస్ట్ గెలిచిన తర్వాత ఇట్లా చేంజ్ అయిపోతున్నారు. గెలవక మొదలు ఎన్నో చెప్తారు, గెలిచిన తర్వాత చేంజ్ కావడం అనేది వీళ్ళకి అలవాటు అయిపోయింది.
ఇప్పుడు చాలా మందికి అన్ని పథకాలు అందుతున్నాయమ్మా. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ, లేకుంటే ముసలోళ్ళకి వృద్ధాప్య పెన్షన్ కానీ, 24 అవర్స్ కరెంట్ కానీ,
అవి అందరికి అందట్లేదండి, అందరికి అందట్లేదు. వాళ్ళకి అందుబాటులో ఉన్న వాళ్ళకి మాత్రం అన్నీ అందుతున్నాయి. పేదవాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అందరికి ఏడు అందుతున్నాయి చెప్పండి? అన్నీ తెలుసుకొని ఇస్తున్నారా వీళ్ళు? అన్నీ తెలుసుకొని వీళ్ళు ఇస్తున్నారా చెప్పండి? ఎవరు వాళ్ళకు మంచిగా కంఫర్టబుల్గా ఉంటారో వాళ్ళకే అందుతున్నాయి. వేరే పేదగా ఉండే వాళ్ళు పేదగానే ఉంటున్నారు.
మీకు ఎలాంటి పథకాలు ఏమి అందట్లేదా?
కొంత మాకు ఏ పథకాలు అందలేదండి.
వాటర్ కూడా భగీరథ మంచి నీళ్ళు కూడా వస్తలేవా?
భగీరథ వాటర్ అంటే మేము ఇక్కడ రెంట్కుంటున్నాము.
వాటర్.
వాటర్ అంటే కొంచెం పర్వాలేదు అనుకోండి, 3-4 డేస్కి వస్తాయి. కానీ వీళ్ళు అమలు చేసేటివన్నీ కొంచెం తెలుసుకొని ఇవ్వాలి. అందిన వాళ్ళకి అన్నీ అందుతున్నాయి, అందని వాళ్ళకి ఏది అందట్లేదు.
ఓకే, thank you అమ్మా, thank you so much.
Maheshwar Reddy అండి.
So Maheshwar Reddy sir, మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది? ఎలక్షన్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ప్రభుత్వం ఏదైనా కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది. అది దేనికైనా కానీ ఇప్పుడు రైతు బంధు కానీ, ఈ వికలాంగులకి ఈ మధ్యలో మళ్ళా ఒక 1000 రూపాయలు పెంచిండు, వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. దాని మీద ఆధారపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మళ్ళా ఓఏపీ పింఛన్ కూడా వాళ్ళకు 2000 చిల్లర వస్తుంది, వాళ్ళకు కూడా చాలా పని చేస్తాయి అవి. అవన్నీ కొనసాగాలంటే తప్పనిసరి టీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి.
సో మరి ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గురించి ఏమంటారు?
ఎమ్మెల్యే వాళ్ళు పర్వాలేదు, బస్తీలలో కానీ ఎక్కడ కానీ బాగా అందరికీ అందుబాటులో ఉంటుండు, బాగానే చేస్తుండు ఇప్పటివరకు అయితే.
మరి ఒకవేళ ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఏమైనా మీ వరకు వస్తున్నాయా?
మా వరకు అంటే రైతు బంధు వస్తుంది మాకు, అది ఓఏపీ వృద్ధులు ఉంటే వాళ్ళకు వస్తుంది ఓఏపీ.
ఓకే ఓకే,
అది
వాటర్ కానీ లేకుంటే కరెంట్ కానీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక 24 అవర్స్ వస్తున్నాయి
కరెంటు పర్వాలేదు. వాటరు అంతకుముందు అయితే కరెంట్ అసలు పోతే ఏమంటే వాడుతుంది, ఇప్పుడు ఉంటే అది బాగానే కరెంటు గురించి పర్వాలేదు.
వాటర్ గురించి.
వాటర్ అయితే బాగానే వస్తున్నాయి.
సో మరి మళ్ళీ ఎలక్షన్లో వివేకానంద గారు గెలిస్తే బాగుంటుందంటారా?
తప్పనిసరి ఆయనే గెలుస్తాడు, గెలిస్తే బాగుంటుంది. అది Okay.
Thank you sir, thank you sir. का नाम क्या है?
बालाजी।
बालाजी। तो अभी सरकार का बोले तो केसीआर का सरकार है, तो है तो अच्छा रहता, तो बदलता अच्छा रहता, कैसे?
हाँ, केसीआर का सरकार तो अच्छा रहता,
क्यों क्यों बोल रहा है ऐसा? कोई को
पहले से है उन्होंने कर रहे हैं, उन्होंने ऐसा अच्छा काम कर रहे हैं।
अच्छा काम कर रहा है।
हाँ, फिर
तो अभी अभी उसको गवर्नमेंट आए तो आपको क्या क्या मिलेगा?
अब क्या मिलता, जो भी है मिल रहा।
ओके, तो अभी बहुत सारे पथकाలు निकल लेना वो, उससे आपको आपको घर तक आ रहे क्या?
हाँ हाँ हाँ, घर तक आ रहे वो, ये वो घर का ये वो रेशन करना है, ये करना है बोल के वो आ रहे हो पूरा।
ओके, पानी
पानी का सब आ गया पूरा। हाँ हाँ, बिजली का भी कम ये फ्री बोल के बोल रहे हैं, उसमें फ्री होता नहीं होता नहीं मालूम वो।
करंट बिजली का। अच्छा, तो वो पेंशन कैसा है? वो ओल्ड एज पेंशन आ रहा है क्या आपके घर में किसको?
और किसको भी नहीं, मैं बड़ा हूँ घर में।
अच्छा, आपके माता पिता?
हाँ, कोई भी नहीं, हमारे बीवी बच्चे रहते हैं।
अच्छा, तो सब तो अभी कौन सा गवर्नमेंट आएगा आपको अच्छा लगेगा?
हाँ,
आपको किसको वोट डालते हैं?
वही अपने केसरी डालना पड़ता और क्या।
किसे?
हाँ, वो पक्का। हाँ, आज से डालते आ रहे हम।
अच्छी अच्छी बात है। अच्छा,
हाँ, पहले से उनको चाहिए हमारा पूरा। हाँ।
thank you, thank you so much.
हाँ।